హాయ్, హలో, నమస్కారం అందరికీ, రైతు సోదరికి నమస్కారం. నేను మీ వీరన్న, హెల్ప్ ఫార్మర్ సేవ్ ఫార్మర్, నా పంట నా నిర్వహణ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ తోటి రైతుతోటి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈ వీడియోలో మీరు చూస్తున్నారు కదా మన పత్తి చేను అనేది ఏ విధంగా ఉందో. సో దీనికి మన రీసెంట్గా ఎటువంటి మందు అనేది మనం పిచికారీ చేశాము, అదేవిధంగా రైతులకి ఎటువంటి మందు పిచికారీ చేయాలో అనే సజెషన్ ఇవ్వడానికి మనం ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. సో మెయిన్గా ఈ టైంలో మనం ఈ కాత పూత నిలుపుకోవడానికి, అదేవిధంగా గ్రోతింగ్ కొంచెం రావడానికి, సైడ్ బ్రాంచెస్ ఇంకా రావాలి, దాంతో పాటు ఈ తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర పురుగుని మనకి కంట్రోల్ చేయడానికి తక్కువలో మనం మంచి మందు అనేది తీసుకురావడం జరిగింది. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కొరకు మన హెల్ప్ ఫార్మర్ సేవ్ ఫార్మర్ యూట్యూబ్ ఛానల్ని కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి. సో మనం వీడియోలో చూసుకున్నట్లయితే మనం వచ్చేసి క్రిస్టల్ క్రాప్ కేర్ వాళ్ళది జివోరా అండి. సో మీరు చూస్తున్నారు, ఈ జివోరా అనే ప్రోడక్ట్ అనేది మనం తీసుకురావడం జరిగింది. సో దీంట్లో మనకి ఫ్లోనికమైడ్ 11.7% plus డైఫెన్థిరాను 36% wettable granule రూపంలో ఉండడం జరుగుతుంది. సో ఇది ఎకరానికి 250 గ్రాముల చొప్పున మనం తీసుకొని మనం పిచికారీ చేసుకోవాలి. ఇది మనకి మెయిన్గా తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర పురుగుని మనకి సమర్థవంతంగా నివారిస్తుంది. ఎందుకంటే ఇది రెండు కలయికలతో ఉన్న ప్రోడక్ట్. దీంట్లో మనకి ఊలాలా ప్లస్ ఈ మనకి ఈ సింజెంటా మన డైఫెన్థిరాన్ టెక్నికల్ అనేది ఉండడం జరుగుతుంది, పెగాసస్ టెక్నికల్ టైపు. సో ఇది 250 గ్రామ్స్ పర్ ఎకర్ తీసుకొని మనం పిచికారీ చేసుకోవాలి. సో దాంతో పాటు వచ్చేసి మనం ఇంకోటి ఏం చేయాలంటే ఈ ఫ్లవర్ అనేది డ్రాప్ అవ్వకుండా ఉండడానికి, వచ్చిన ఫ్లవర్ మనకి కాయగా మారడానికి, ఇంకా ఫ్లవర్స్ అనేది బాగా రావడానికి మనం వచ్చేసి ఈ వలాగ్రో వాళ్ళది మన ఎంసీ సెట్ అనేది తీసుకురావడం జరిగింది. వలాగ్రో సింజెంటా బయాలజికల్స్ అనేటువంటి వలాగ్రో ఎంసీ సెట్ ఇది మనకి ఎకరానికి 250 ఎంఎల్ చొప్పున తీసుకొని మనం పిచికారీ చేసుకోవాలి. ఇది ఏం చేస్తుంది అంటే మనకి కొత్త ఫ్లవర్స్ రావడానికి స్టిమ్యులేట్ చేస్తుంది. దాని తర్వాత వచ్చిన ఫ్లవర్స్ అనేది డ్రాప్ అవ్వకుండా ఉంటుంది. అదేవిధంగా చూసుకుంటే సైజ్ అనేది ఇంక్రీజ్ అవ్వడానికి మనకి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎకరానికి 250 ఎంఎల్ చొప్పున తీసుకొని మనం పిచికారీ చేసుకోవాలి. ఇది పిచికారీ చేసుకుంటే మీకు ఖాతా పూత బాగా సెట్ అవుతుంది. అదేవిధంగా చూసుకుంటే ఫ్లవర్ డ్రాప్ అవ్వడం అనేది మనం గమనించవచ్చు. ఒకవేళ కనుక ఇది మీకు కనుక దొరకకపోతే ఈ ఈ ఈ దీని ప్లేస్లో మీరు ఇసాబియన్ కానీ, క్వాంటిటీస్ కానీ, లేకపోతే మీకు చమత్కార్ కానీ, లేకపోతే దాంతోపాటు కనుక మీరు ఎటానిక్ కానీ ఇలాంటి, లేకపోతే డబ్బులు ఈ కాంబినేషన్లో మీరు తీసుకుంటే మీరు మంచి రిజల్ట్ అనేది పొందొచ్చు, ఒకవేళ మీకు ఎంసీ సెట్ దొరకకపోతే. ఇంకోటి చూసుకున్నట్లయితే మనం వచ్చేసి తీసుకున్న ప్రోడక్ట్ వచ్చేసి ఈ 13045 అండి. సో ఈ 13045 మనకి దీంట్లో నైట్రోజన్ 13%, పొటాష్ అనేది 45% అనేది ఉండడం జరుగుతుంది. సో ఈ 13045 మనకి 13045 ఏం చేస్తుంది అంటే మనకి మొక్క గ్రీనిష్గా రావడానికి, ఎరుపు ఏమైనా ఉన్న తగ్గడానికి, దాంతోపాటు చూసుకున్నట్లయితే మనకి పొటాష్ ఏం చేస్తుంది అంటే ఈ టైంలో మనకి ఫ్లవర్ టైంలో పొటాష్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది ఫ్లవర్ రావడానికి, అదేవిధంగా ఫ్లవర్ సైజ్ ఇంక్రీజ్ అవ్వడానికి, కాయ సైజ్ ఇంక్రీజ్ అవ్వడానికి, నీటి ఎద్దడిని తట్టుకోవడానికి, అదేవిధంగా మనకి ఈ కాడలు రాలకుండా ఉండడానికి మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ఇది కనుక మీరు పిచికారీ చేసుకుంటే మీకు మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. నేను మీకు ఇప్పుడు చెప్పిన కంటెంట్ వచ్చేసి చూసుకున్నట్లయితే 13045, MC set, అదేవిధంగా చూసుకున్నట్లయితే జీవోరా. సో ఈ కాంబినేషన్ అనేది మనకి మన రైతులకి సజెస్ట్ చేయడం జరుగుతుంది. మీరు ఈ కాంబినేషన్లో మీరు కనుక పిచికారీ చేసుకుంటే మీకు 100కి 200% మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. ఒకవేళ మీకు కనుక ఈ జివోరా అనేది కనుక దొరకకపోతే యూపీఎల్ కంపెనీ వాళ్ళది మనకి అపాచి అనేది ఉండడం జరుగుతుంది. సో దాంట్లో వచ్చేసి మనకి ఫిప్రోనిల్, దాంతోపాటు ఫ్లోనికమైడ్ ఉండడం జరుగుతుంది. లేకపోతే మీరు ఒక ఉలాలా స్ప్రే చేసినా కూడా మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. లేకపోతే ఈ టైంలో డిసైడ్ కానీ, లేకపోతే మనకి చూసుకున్నట్లయితే మనకి డైఫెన్థిరాన్ ప్లస్ ఇంకోటి హెగ్జాథియాజాక్స్ అనేది ఉండడం జరుగుతుంది. ఇలాంటి మందులు మీరు పిచికారీ చేసుకున్నా కూడా మనకి మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఫ్లవర్ డ్రాప్ అవ్వకుండా మీకు ఒకవేళ బాగా డ్రాప్ అవుతుందంటే ప్లానోఫిక్స్ స్ప్రే చేసుకోండి. సో ఇంకోటి ఏంటంటే గ్రోతింగ్ కొరకు అని చెప్పి ఒకవేళ ఉంటే బయోవిటా స్ప్రే చేసుకోండి, ఇసాబియాను. నెక్స్ట్ వచ్చేసి చూసుకున్నట్లయితే మనకి మార్కెట్లో పలు రకాల అందుబాటులో ఉన్నాయి. సో అలాంటి మందులు మీరు పిచికారీ చేసుకుంటే మీకు ఖచ్చితంగా అనేది మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. సో మనం స్ప్రే చేసిన మందు అయితే ఇదండి. సో మీరైతే మీరు ఎలాంటి మందు అయితే పిచికారీ చేశారో కామెంట్ రూపంలో మనకి తెలియజేయండి. మీ ప్రాబ్లం ఏమైనా ఉన్నా కూడా మనకి కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మీకు అనేది ఖచ్చితంగా అనేది రీప్లై ఇవ్వడం ఇచ్చి మీకు మంచి మందు అనేది సజెస్ట్ చేయడం జరుగుతుంది. సో కంపల్సరీగా ఇలాంటి కంటెంట్ కొరకు మన Help Pharma Save Pharma YouTube ఛానల్ని మీరు కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఓకే అనిపిస్తే తోటి రైతుతోటి షేర్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా మన హెల్ప్ లైన్ నెంబర్ 9121219096 ఈ నెంబర్కి కాల్ చేయడం ద్వారా నేను మీకు రెస్పాండ్ అయ్యి మీకు ఎటువంటి ప్రొడక్ట్స్ డౌట్స్ ఉన్నా కూడా నేను మీకు సజెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఒకవేళ మీకు ఇలాంటి ప్రొడక్ట్స్ మీకు దొరకని ఎడలైతే మన help line number 9121219096 number call చేస్తే మన VR agriculture services వాళ్ళు మీకు స్పీడ్ పోస్ట్ ద్వారా పంపించడం జరుగుతుంది. సో దీని తర్వాత మనకి ఇంకా సైజ్ ఇంక్రీజ్ అవ్వడానికి, అదేవిధంగా ఏమైనా పురుగు కానీ లేకపోతే ఇంకా ఏమైనా దోమ ఒకవేళ తగ్గకపోతే రిజల్ట్ వీడియో అనేది మీకు పెట్టడం జరుగుతుంది. సో మీరు ఇలాంటి అప్డేట్స్ కొరకు మన Help Pharma Save Pharma YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ తోటి రైతు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. జై హింద్, జై.